హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, మేము కూడా బాగుండాలి. బుధవారం మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. రోజులాగే ఉదయాన్నే లేచి పనులన్నీ చేసి పిల్లలకి వంట చేశానండి. వంట అయితే రోజు ఎగ్ రైస్ అయితే చేసి బాక్స్ అయితే పెట్టేశానండి. ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా అంట్లు కడిగేసి ఇల్లంతా శుభ్రం చేసి స్నానం చేసి పూజ అయితే చేశానండి. నా పూజ అయితే పూర్తయిందండి. అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకున్నాను. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసి దీపారాధన చేశానండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే వీడియో అనేది వేరే వాళ్ళకి వెళ్తుంది. చూడండి, కొన్ని గిన్నెలు ఉంటే కడిగేశారని చెప్పాను కదా. ఈరోజు అయితే ఒకేసారి అన్నం అయితే ఎక్కువనే వండేసానండి. ఇంకా నిన్న నైట్ అన్నం కూడా ఉంది. నైట్ అయితే ఉల్లిగడ్డ ఎగ్గు కర్రీ చేశాను, అది కొంచెం ఉందండి. అలాగే పప్పు కూడా కొంచెం ఉంది. ఇప్పుడైతే నేను వంట అయితే ఏం చేయను, కొంచెం టీ పెట్టుకొని తాగేస్తానండి. బట్టలు అయితే నానబెట్టి పెట్టేశానండి. ఇంకా టీ తాగిన తర్వాత బట్టలు అయితే పిండుతాను. టీ అయితే తాగుతున్నానండి. మా పాలన్న కూడా వచ్చేసాడండి. ఇంకా పాలైతే పడుతున్నాను.
కాతే అట్లే అంటారా అంటే నువ్వు చేసే శాసనాలు ఉన్నాయి మరి. మరి కావాలంటే 60 నాకు అర్థం కాదు కానీ నువ్వు చేసే పనులు ఏమో అట్లున్నాయి.
పాలైతే ఇప్పుడైతే కాగబెట్టానండి. మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, సాయంత్రం కాగబెడతాను. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందండి. చూడండి, మా ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయింది. కూరగాయలన్నీ అయిపోయినాయండి. ఇంకా మండే మండే అయితే కూరగాయలు తీసుకొస్తాము. ఈ మండే అయితే మా ఆయన లేకుండా ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళలేదు, అందుకే ఫ్రిడ్జ్ అంతా ఖాళీ ఉందండి. ఇప్పుడైతే బట్టలు అయితే పిండుతున్నాను. చూడండి, 2 బకెట్లలో నానబెట్టేసి పెట్టేసిన.
బట్టలన్నీ పిండేసి పూజ చేసి గోడ మీద అయితే పెట్టానండి. ఇప్పుడైతే ఆరేసేందుకు తీసుకెళ్తున్నాను బకెట్లో వేసుకొని. మా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా అండి, అక్కడ మేము బట్టలు ఆరేయడానికి తాడైతే కట్టాము. ఇంకా పక్కనే ఆరేసుకుంటాను నేనైతే, పైకి అయితే ఏమి వెళ్ళనండి. ఎండ కూడా అసలు ఎక్కువ కొట్టట్లేదండి. చూడండి ఇప్పుడిప్పుడే వస్తుంది కానీ ఎక్కువ రావట్లేదు, చల్లగా ఉంది వాతావరణం అయితే. చూడండి నేనైతే బట్టలు అయితే ఇక్కడనే ఆరేస్తాను. దండం అయితే కట్టాము చూడండి. బట్టలన్నీ ఆరేసానండి. ఇక్కడ సైడ్ ఏమో మ్యాట్లు అయితే వేసాను. ఇక్కడ చిన్న దండం ఉంది చూడండి. మా ఇంటి చుట్టూ అయితే ఇలా పచ్చని చెట్లు, మంచి వాతావరణం అయితే ఉంటుంది. కానీ ఇప్పుడైతే మస్తు చలి పెడుతుంది. సమ్మర్లో అయితే సూపర్గా ఉంటుందండి. ఎందుకంటే ఇంకా ఇండ్లు ఎక్కువ కాలేవు, ఇప్పుడిప్పుడే అవుతున్నాయి మా ఇంటి సైడ్ అయితే. మా కాలనీలో అయితే ఈరోజు గృహప్రవేశం ఉందండి. బయట నుంచి రీసౌండ్ వస్తుంది. వీడియోకి మళ్ళీ కాపీరైట్ పడుతుందని అందుకే బయట సౌండ్ అస్సలు వినిపించకుండా వాయిస్ రికార్డ్ అయితే ఇస్తున్నానండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములండి. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. మీరు కామెంట్ చేస్తే నాకు కూడా అర్థమవుతుంది. లాస్ట్లో చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మీరు లైక్ ఇస్తే వేరే వాళ్ళకి వెళ్తుందండి. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తానండి. నా ఛానల్ అయితే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. ప్లీజ్ మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. గేట్ అయితే ఎప్పుడు పెట్టే ఉంచుతున్నానండి, ఎందుకంటే మేకలు వచ్చేస్తున్నాయి, అలాగే కుక్కలు కూడా వచ్చేస్తున్నాయండి లోపలికి. అందుకే గేట్ పెట్టేసి ఇంట్లోకి అయితే వెళ్తున్నా. ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నానండి. 11:30 అవుతుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు నేను, అందుకే అన్నం తింటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. వెళ్ళొస్తానండి, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.